భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, చాలా కాలం గ్యాప్ తర్వాత ఈరోజు నేను మీకు వినిపించబోయే ఒక మంచి కథ గెలుపు. అరుదైన క్షణం కథల సంపుటి నుంచి ఈ కథ మీకోసం. ఈ కథను రచించిన వారు విన్నకోట రామచంద్ర కౌండిన్య గారు. ఇక కథలోకి వెళదామా? గెలుపు కథ. పోస్ట్ మ్యాన్ అప్పుడే పడేసి వెళ్ళిన ఉత్తరం చదవగానే ఆనందంతో నోట మాట రాలేదు. బ్యాంక్లో క్లర్క్ ఉద్యోగానికి ఇంటర్వ్యూ కాల్. బ్యాంక్లో క్లర్క్ ఉద్యోగం రావాలంటే ఈ సంవత్సరమే నాకు ఆఖరి ఛాన్స్. వచ్చే సంవత్సరానికి నాకు వయసు మీరిపోతుంది. నిరుద్యోగ సంగ్రామంలో చరమదశ. వచ్చిన ఆనందం క్షణం సేపైనా నిలవకుండానే నీరసం వచ్చేసింది. ఇంటర్వ్యూ కాల్ వస్తే ప్రయోజనం ఏముంది? అసలు తతంగం అంతా ఇప్పుడే ఉంది. ఇంటర్వ్యూ వరకు మన మెరిట్ బట్టి రావచ్చు. ఇక్కడ నుంచి కూడా కేవలం మెరిట్ మీద వెళ్తామనుకుని చాలామంది వైకుంఠపాళిలో పాము నోట పడ్డట్లుగా జారిపోయారు. ఇక్కడ నిచ్చెన లేని వాడి గతి అంతే. హైదరాబాద్ చేరాను ఇంటర్వ్యూకి రెండు రోజుల ముందు. అన్నయ్య స్టేషన్కి వచ్చాడు. కంగ్రాచ్యులేషన్స్ అండ్ గుడ్ లక్ అన్నాడు నేను రైలు దిగగానే. Thanks, కానీ ఏం లాభం? రికమెండేషన్ కానీ లంచం కానీ లేనిదే ఈ జాబు వస్తుందని అనుకోను అన్నాను నిరాశగా. అలాంటివేం మనసులో పెట్టుకోకు, ధైర్యంగా ఉండు, అప్పుడే ఇంటర్వ్యూ బాగా చేయగలుగుతావు అన్నాడు మామూలుగా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి సలహా ఇచ్చే ధోరణిలో. ఆ రోజు సాయంత్రం అడిగాను, అన్నయ్య, రికమెండేషన్ చేయించడానికి నీకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరా? నీకు ఇంకా ఆలోచన వదలలేదా? దాని గురించి అస్తమానం ఆలోచించకు. అయినా నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. తనకి ఇలాంటివి ఇష్టం ఉండదు. కానీ నాకు తప్పదు కదా. నాకు వచ్చిన ఈ చివరి అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. వచ్చేటప్పుడు నాన్నగారు చెప్పారు, మోహన్ నీకు గుర్తున్నాడా? ఎవరు? రాఘవరావు గారి అబ్బాయా? ఆ, అతనే. చిన్నప్పుడు నాన్నగారి దగ్గరికి ట్యూషన్ చదవడానికి వచ్చేవాడు. అవును, నాకన్నా రెండేళ్లు సీనియర్. అతనే ఇప్పుడు ఇక్కడ బ్యాంకులో పెద్ద ఆఫీసర్గా ఉన్నాడట. అతనికి తనంటే చాలా గౌరవం అని అతన్ని కలిసి అడిగి చూడమని నాన్నగారు చెప్పారు అన్నాను సందేహిస్తూ. ఒక్క నిమిషం ఏమీ మాట్లాడలేదు అన్నయ్య. సర్లే, నేను మాట్లాడతాను అని లేచి వెళ్ళిపోయాడు. మర్నాడు సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తూ నన్ను పిలిచాడు అన్నయ్య.
ఇవాళ మోహన్ దగ్గరికి వెళ్ళానురా, చాలా బాగా మాట్లాడాడు. నాన్నగారంటే విపరీతమైన అభిమానం. నీ సంగతి చెప్పాను, తప్పకుండా చేస్తానన్నాడు. తనకి చదువు చెప్పిన నాన్నగారి పైన తనకున్న గౌరవం చూపించడానికి ఇది మంచి అవకాశం కాబట్టి నీకు ఉద్యోగం తప్పకుండా వచ్చేటట్లుగా చూస్తానన్నాడు. నువ్వు ఇంటర్వ్యూ సరిగ్గా చేస్తే చాలు. నా చెవుల్లో తేనె కురిసినట్టు అనిపించింది. చాలా thanks అన్నయ్య. హాయిగా ఊపిరి పీల్చుకున్నాను. కొండంత ధైర్యం వచ్చింది. నాకు అండగా వెనకాల ఎవరో ఒకళ్ళు ఉన్నారు, ఇంక నాకేం భయం లేదు. నా కష్టాలన్నీ తీరిపోయినట్లే రిలీఫ్ ఫీల్ అయ్యాను. ప్రపంచం అంతా ఆనందమయంగా కనిపించింది. నిరాశ పేరుకుపోయిన నా హృదయంలో ఆశాకిరణం చిగిర్చింది. ఇంటర్వ్యూ రూంలోకి తల ఎత్తుకుని అడుగుపెట్టాను. ఇంటర్వ్యూ జరిగిన నెల రోజులకి పోస్ట్ మాన్ ఇచ్చిన ఉత్తరం చూసి ఎగిరి గంతేశాను. నాకు ఆ బ్యాంకు ఉద్యోగం వచ్చింది. మనస్సులోనే మోహన్కి కృతజ్ఞతలు చెప్పుకున్నాను. అన్నయ్యకి వెంటనే టెలిగ్రామ్ ఇచ్చాను. నాలుగు రోజులకి అన్నయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. My dear Rambabu, congratulations. ఇది నీ గెలుపు. కేవలం నీ తెలివితేటలతో, స్వయం కృషితో నువ్వు గెలుచుకున్నది ఈ ఉద్యోగం. నిజం. నువ్వు ఇంటర్వ్యూకి వచ్చిన రోజు నీ మాటల్ని బట్టి నువ్వు నీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా పోగొట్టుకున్నావని గ్రహించాను. రికమెండేషన్ లేనిదే ఉద్యోగం రాదని బాధపడుతూ అదే మనసులో పెట్టుకుని నువ్వు ఇంటర్వ్యూ పాడు చేసే ప్రమాదం ఉందని గుర్తించాను. నిన్ను అలా ఉండనిస్తే నీకు ఆ ఉద్యోగం రావటం కల్లా. అందుకనే చిన్న అబద్ధం ఆడాను. నేను మోహన్ని కలవలేదు. అతనిది ఈ ఉద్యోగం ఇప్పించగలిగేటంత పెద్ద ఉద్యోగం కాదు. ఈ సంగతి నీతో చెబితే నువ్వు మరీ కృంగిపోతావు. అందుకని నేను మోహన్ని కలిసినట్లు, అతను నీకు ఉద్యోగం ఇప్పిస్తానన్నట్లు అబద్ధం ఆడాను. నేను ఆశించిన ఫలితం వచ్చింది. నీలో ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పెరిగి ఇంటర్వ్యూ బాగా చేశావు. ఉద్యోగం వచ్చింది. అందుకే ఇది నీ గెలుపు. ప్రేమతో అన్నయ్య. లేదన్నయ్య, ఇది నీ గెలుపు అనుకున్నాను ఉత్తరం మడుస్తూ. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో విన్నకోట రామచంద్ర కౌండిన్య గారు రాసిన కథ. ఈ కథ ఏ పత్రికలోనూ ముద్రితం కాలేదటండి. కానీ చాలా మంచి కథ కదా. ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే వాళ్ళకి ఈ కథ ఒక పెద్ద లెసన్ లాంటిది. స్నేహితులు, నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కథాశ్రవణ ప్రస్థానంలో మూడు నెలల తర్వాత మళ్ళీ మీకు ఒక కథను చదివి వినిపించాను. మ్యాక్సిమం నా ఛానల్ను క్లోజ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ ఏదో ఒక చిన్న సరదా మళ్ళీ ఈ కథ మీకు వినిపించాను. కథ నచ్చిందా? నచ్చితే ఓ కామెంట్ చేయండి. మరెన్నో మంచి మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. ఇక ఉంటానండి, సెలవా మరి.